సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలంలోని గొడుగుపల్లి అటవీ ప్రాంతంలో కనిపించిన చిరుతపులి మృతి చెందింది. ఈ ఘటనతో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. గొడుగుపల్లి గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో నిన్న చెట్టు క్రింద కనిపించిన చిరుతపులి ఈ రోజు మృతి చెందింది. చిరుత కదలలేకపోవడంతో స్థానికులు అనుమానించి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. తక్షణమే స్పందించిన దుబ్బాక రేంజ్ ఆఫీసర్ సందీప్ కుమార్ ఆధ్వర్యంలో అటవీ అధికారులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. రాత్రంతా చిరుత కదలికలు కనిపించకపోవడంతో ఉదయం రిస్క్ టీంను ఏర్పాటు చేసి పట్టుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే చిరుత పొదల్లోనే ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు గుర్తించారు. చిరుత మృతి స్థానికుల్లో కలకలం రేపింది. అటవీశాఖ పోస్టుమార్టం నివేదిక కోసం ఎదురు చూస్తోంది.
ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దుబ్బాక్. నిన్న ఒక మనకి ఇక్కడ వచ్చిన సమాచారం ప్రకారం ఒక దూడ మీద ఒక చిరుత దాడి చేస్తున్నట్టు పరశురామ్ అనే ఒక వ్యక్తి మాకు విలేజర్ మాకు ఇంటిమేషన్ ఇచ్చినాడు. ఇంటిమేషన్ ఇచ్చి ఇక్కడే పక్కనే పొదల్లో దాక్కుందన్న సమాచారం అందించడం వల్ల మేము వెంటనే అధికారులము, ఫారెస్ట్ అధికారులము అంతా ఇక్కడికి వచ్చి పరిశీలించగా అక్కడనే దాదాపు 3-4 గంటల ప్రాంతంలో దీన్ని కనుగోగానే ఇక్కడ ఒకటే పొదలలో దాక్కున్నట్టు మాకు సమాచారం అందింది. దాన్ని కూడా మేము అబ్జర్వ్ చేస్తే అది అప్పుడు మాత్రం ప్రాణాలతో ఉంది. ప్లస్ అది అక్కడే మమ్మల్ని చూస్తూ ఉంది. ఆ టైంలో అక్కడ అప్పటికే ఈవినింగ్ కావడం వల్ల ఆ ప్లేస్ను మేము దాన్ని రక్షించే క్రమంలో ప్లేస్ను ఎవిక్ట్ చేయించడం, పబ్లిక్ని అందరినీ పంపించేసినాము. గైడ్లైన్స్ ప్రకారం దాన్ని రాత్రిపూట దాన్ని రెస్క్యూ కాకుండా దాన్ని అలాగే వదిలేస్తే పక్కకు ఇదంతా అడవి ప్రాంతము, మళ్ళీ అది అడవిలో వెళ్ళిపోతుందన్న దానిలో మేము దాన్ని వదిలేయడం జరిగింది. కాకుంటే పొద్దున్నే మళ్ళీ ఇమీడియట్గా మేము వచ్చి చూడగా అది ఆ పొదల నుంచి బయటకు వచ్చి చనిపోయినట్టుగా గుర్తించినాము. దాని వయస్సు మాత్రము దాదాపు 9 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్నట్టు మా అవగాహన ప్రకారం మేము చెప్పగలుగుతాం. దానిపై ఎలాంటి దెబ్బలు కానీ ఏవి కానీ లేవు. దాని గోర్లు, నెయిల్స్, టీత్ అంతా కూడా ఇంటాక్టే ఉన్నాయి. ఏదేమైనా మళ్ళీ పోస్ట్ మార్టం చేసి ప్రొసీజర్ ప్రకారం ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం.